Cesarean operation అయిన దగ్గర కుట్ల దగ్గర తిమ్మిరిగా ఉంటుంది మేడం, స్పర్శ తెలియట్లేదు, ఇంకొకటి ఏంటి అంటే దురదగా ఉంటుంది, ఏమైనా ఇన్ఫెక్షన్ అయి ఉంటుందా అని చెప్పి కామన్గా అడిగే డౌట్ అనమాట. సో ఇలా ఎందుకు వస్తుంది, దీని కారణాలు ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా cesarean ఆపరేషన్ అయిన తర్వాత చాలామందికి రకరకాలుగా భయం వేస్తూ ఉంటుంది. ఫుడ్ సరిగ్గా తీసుకోరు, పథ్యం చేస్తూ ఉంటారు, ఇంకా బేబీని చూసుకుంటూ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు. ఈ అన్ని యాంగ్జైటీల మధ్యలో కుట్ల దగ్గర ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ మనకి ఏమన్నా అయిందేమో అని యాంగ్జైటీ అనేది ఇంకొంచెం ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. సో కొన్ని నార్మల్ ప్రాబ్లమ్స్ని కూడా వీళ్ళు ప్రాబ్లం లాగా అనుకుంటూ ఉంటారు. అందులో ఒకటి ఏంటి అంటే కుట్ల దగ్గర స్పర్శ తెలియకపోవటం. యాక్చువల్గా ఏమవుతుంది, మనకి cesarean ఆపరేషన్ చేసినప్పుడు మనకి చర్మంకి సప్లై చేసే సన్న సన్న నరాలు ఉంటాయి కదా, మనకి స్కిన్ దగ్గర ఇన్సిషన్ అంటే ఆ కట్ అనేది చేసినప్పుడు ఆ సన్న సన్న నరాలు కూడా కట్ అయిపోతాయి కదా, కాబట్టి దానివల్ల ఆ నరాలు కట్ అవ్వటం వల్ల మనకి స్పర్శ అనేది తెలియదు అనమాట. యూజువల్గా కొన్ని వీక్స్ నుంచి మంత్స్లో ఆ నర్వ్స్ అనేది రీజనరేట్ అవుతాయి. అంటే మళ్ళీ కొత్త నరాలు ఏర్పడే వరకు కొంచెం స్పర్శ తెలియకపోవటము, మొద్దుబారినట్టు ఉండటము, కొంచెం తిమ్మిరిగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు కామన్గా ఉంటాయి. దీనికి జనరల్గా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు మరీ ఇబ్బందిగా ఉంటే ఏంటి అంటే డైరెక్ట్గా కుట్ల మీద కాకుండా కుట్లకి పైన కింద కొంచెం మసాజింగ్ లాగా చేసుకుంటే మీకు ఆ ఇబ్బంది చాలా వరకు తగ్గుతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది కామన్గా చెప్పేది కుట్ల దగ్గర దురద ఉంటుంది మేడం అని చెప్పి. యాక్చువల్గా కుట్ల దగ్గర దురద అనేది మామూలుగా మనకి ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు అది మానటానికి ప్రాసెస్ అనేది మనము మందులు ఇచ్చినా మందులు ఇవ్వకపోయినా మానటానికి ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. దీని అంతా healing ప్రాసెస్ అంటాం. సో అలానే కుట్ల దగ్గర గాయమైనట్టే కదా, సో ఆ గాయం అనేది wound healing ప్రాసెస్లో భాగమే ఈ దురద రావటం అనమాట. ఇందులో స్టేజెస్ ఉంటాయి wound హీలింగ్లో. అలా ఒక స్టేజ్లో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ లైక్ హిస్టమిన్ లాంటివి రిలీజ్ అవుతాయి అన్నమాట. అవి రిలీజ్ అవటం వల్ల కుట్ల దగ్గర కొంచెం దురదగా ఉంటుంది. కాబట్టి కుట్ల దగ్గర దురద అనేది ప్రతిసారి ప్రాబ్లం అని కాదు. కాకపోతే ఏంటి అంటే ఆ దురద ఎక్కువగా ఉండకుండా ఉండటానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. లైక్ హిస్టమిన్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి anti histaminics like cetirizine tablets లాంటివి వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే సూతింగ్ ఎఫెక్ట్, అక్కడ దురద ఎక్కువ లేకుండా ఉండటానికి ఏంటి లైక్ మాయిశ్చరైజర్స్ అప్లై చేయొచ్చు, కొంచెం ఐస్ లాంటిది ఏదన్నా అప్లై చేయొచ్చు. అంటే కోల్డ్ ఉండేది ఏదన్నా అప్లై చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మీకు మాయిశ్చరైజర్స్ లేకుంటే క్యాలమైన్ లోషన్స్ కానీ, లేకుంటే ఎప్పుడు మనకి ఇంట్లో ఉండే కొబ్బరి నూనె కూడా అప్లై చేయొచ్చు అనమాట. కాకపోతే ఏంటి అంటే మీరు స్క్రాచింగ్ అనేది ఎక్కువగా, అంటే దాని మీద కుట్ల దగ్గర గీకటం అనేది ఎక్కువగా చేస్తే ఏంటి అప్పుడు స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ అప్పుడు ఉంటాయి. అంతే తప్ప కుట్ల దగ్గర దురద అనేది హీలింగ్లో భాగమే కానీ అది ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ ఉండాలని లేదు. దాని మీద ఎక్కువగా గీకి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ తెచ్చుకోవచ్చు తెచ్చుకోవద్దు. సో ఏంటంటే ఇలా cesarean తర్వాత కానీ ఇంకా ఏదన్నా ఆపరేషన్ తర్వాత కానీ కుట్ల దగ్గర కొంచెం తిమ్మిరిగా ముద్దుబారినట్టు ఉండటం కానీ, ఇంకా కుట్ల దగ్గర మానిపోయేటప్పుడు కొంచెం దురదగా అనిపించడం కానీ కామన్, దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
మరీ ఎక్కువగా అనిపిస్తే మాత్రం ఒక్కసారి మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.